అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది నీలగారు. గీత, వారం రోజుల నుండి గమనిస్తున్నాను, అన్నం తినడం లేదు, సరిగ్గా నిద్రపోవడం లేదు. సారిక ఫోన్ చేసింది, ఆఫీసులో కూడా అలానే ఉంటున్నావంట, ఎందుకు? ఏం లేదు, ఈ మాట తప్పితే ఇంకో మాట రావటం లేదు. సంజయ్కి ఎలా ఉందంట? ఇందాకే ఫోన్ చేశాడు, బాగా ఉందంట, స్టేషన్కి కూడా వెళ్తున్నాడు అంటుంది మధు. సంజయ్ డిశ్చార్జ్ అయి వారం అవుతుంది. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుండి డల్గా ఉంటున్నావు. సంజయ్ని చూడాలనిపిస్తే ఒకసారి వెళ్ళి కలువు. సంజయ్తో మాట్లాడితేనన్నా మామూలుగా ఉంటావేమో. ఏం అవసరం లేదు, నా వల్ల సంజయ్కి దెబ్బలు తగిలాయని అడిగాను అంతే అంటుంది. గీత, సంజయ్ అమ్మమ్మ వచ్చారంట. సంజయ్ని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావని అడుగుతున్నారంట. సంజయ్ ఇంకా నిన్నే ప్రేమిస్తున్నాడు. అమ్మమ్మకి సమాధానం చెప్పలేకపోతున్నాడు. నువ్వు చూస్తేనేమో సంజయ్ని కలవడానికి కూడా ఇష్టపడటం లేదు. ఈ విషయం సంజయ్ చెప్పమనలేదు, నేనే చెబుతున్నాను. ఏదో ఓ విషయం సంజయ్కి చెప్పు. ఇలా సంజయ్ని నీకోసం వెయిట్ చేయించకు. నేనిష్టం లేదని ఎంత చెప్పినా వినడం లేదు. నేనేం చేయగలను చెప్పు అంటుంది గీత. సంజయ్ తీసుకున్న డెసిషన్లకి నేనే రెస్పాన్సిబిలిటీనా? నువ్వే రెస్పాన్సిబుల్, ఎందుకంటే ఆ డెసిషన్ నీకోసమే తీసుకున్నాడు. బాయ్, నాకు హాస్పిటల్కి టైం అవుతుంది. నువ్వు ఆఫీస్కి వెళ్ళవా? ఈరోజు సాటర్డే, ఆఫీస్ లేదు. Okay bye. Sanjay, నేను వచ్చినప్పటి నుండి అడుగుతున్నాను, నువ్వేం సమాధానం చెప్పడం లేదు. ఈ అమ్మమ్మ అంటే అంత లెక్క లేకుండా ఉందా? అమ్మమ్మ చెప్పానుగా, నాకు నచ్చిన అమ్మాయి ఒప్పుకుంటే చేసుకుంటానని. రెండు సంవత్సరాల నుండి అదే మాట. ఆ అమ్మాయి ఒప్పుకునేది లేదు, నువ్వు చేసుకునేది లేదు. నీకు ఏడు నెలలు టైం ఇస్తున్నాను. ఈలోపు ఆ అమ్మాయి ఒప్పుకుంటే నీకు ఆ అమ్మాయికి పెళ్లి చేస్తాను. అది మీ ఇద్దరి జాతకాలు కుదిరితేనే. జాతకాలు కుదరకపోయినా ఈ ఏడు నెలల్లో ఆ అమ్మాయి ఒప్పుకోకపోయినా నీ పెళ్ళి నేను చూపించిన అమ్మాయితోనే జరుగుతుంది. అలా జరగకపోతే నువ్వు నా శవాన్ని చూస్తావు. అల్లుడు గారు, నేను రేపు ఉదయాన్నే బయలుదేరుతున్నాను. అక్కడ మీ మామయ్య ఒక్కరే ఉన్నారు అని అమ్మమ్మ తన గదిలోకి వెళ్తుంది. మా నువ్వైనా నచ్చ చెప్పు అమ్మమ్మకి అంటాడు సంజయ్. అమ్మ నీ మాటలే వినలేదంటే నా మాటలు అస్సలు వినిపించుకోదు. అయినా అమ్మ చేస్తుందే సరైన పని. నన్ను మాత్రం నీ పెళ్లి కోసం ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడమంటావు అంటుంది శ్యామలి. అలా అనేసి శ్యామలి కూడా తన గదిలోకి వెళ్తుంది. పెద్దనాన్న మీరైనా? సంజయ్, మీ పెద్దమ్మకి నాకు జాతకాలు కలిసినా పెళ్లి ముహూర్తాలు తొందరలో లేకపోతే మీ అమ్మ పంతులకి డబ్బులిచ్చి పెళ్లి ముహూర్తాలు ముందుకు జరిపారు. పెళ్లి ముహూర్తాలు లేకపోతే అబద్ధపు పెళ్లి ముహూర్తాలు పెట్టి పెళ్లి చేసినందుకే మీ పెద్దమ్మ మన మధ్య లేదని అమ్మమ్మ అనుకుంటుంది. అలాంటిది నీకు గీతకు జాతకాలు కలవకపోతే మీ అమ్మమ్మ నిజంగానే పెళ్లికి ఒప్పుకోదురా. మీ అమ్మమ్మ ఇంత పట్టు పడుతుందంటే ఏదో కారణం ఉండుంటుంది. నేనేం చేయలేనురా, అంతా నీ చేతుల్లోనే ఉంది, నీ ఇష్టం. నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్తున్నాను.
గీత, నువ్వు చేస్తున్నది తప్పు. నువ్వు ఇలా చేస్తే ప్రజెంట్ బాగుంటుందేమో, ప్రజెంట్ ఒక్కరి లైఫ్ కాపాడుతావేమో, కానీ ఫ్యూచర్లో నీ లైఫే కాదు, సంజయ్ నీ ఫ్యామిలీ, సంజయ్ ఫ్యామిలీ మొత్తం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇంతమందిని ఇబ్బంది పెట్టడం అవసరమా? డాక్టర్, నా కోసం ఏడిస్తే మహా అయితే సంవత్సరం తర్వాత గుర్తొచ్చినప్పుడు బాధపడతారు అంతేగా. తర్వాత నేను చేసిన దానికి నన్ను అసహ్యించుకుంటారు. సంజయ్ తన హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తాడు. ఇప్పుడు నేను ఇలా చేయకపోతే సంజయ్ లైఫ్ లాంగ్ మ్యారేజ్ చేసుకోకుండా ఉంటాడు. గీత, నువ్వు అలా అనుకుంటున్నావు, నేను అనుకోవడం కాదు, జరిగేది అదే. నేను తనని అవాయిడ్ చేస్తున్నాను. మీరన్నట్టయితే ఇప్పటికే సంజయ్ నన్ను మర్చిపోయి ఉండాలి, కానీ ఇంకా నన్నే చేసుకుంటానని వెంటపడుతున్నాడు. గీత, సంజయ్ లైఫ్ బాగుండాలంటే నువ్వు చేయాల్సింది ఇలా కాదు, తనతో లైఫ్ షేర్ చేసుకో. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నీ లైఫ్ టర్నింగ్ పాయింట్ తనే అనుకుంటాను. గీత, ఇంకా త్రీ మంత్స్ ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. You are become normal person. Three years నుండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. ఎవ్రీ సాటర్డే ఇక్కడికే వస్తున్నాను, బట్ నో యూస్. ఇంకెందుకు గీత, నీకు ఇది ఫిజికల్ డిసీజ్ కాదు, మెంటల్ డిసీజ్. అందుకేగా మీ దగ్గరకు వచ్చాను. You are my famous psychologist అంటుంది. కానీ నాకు ప్రేమ, పెళ్ళి వీటి మీద నమ్మకం రావడం లేదే, కొంచెం కూడా మార్పు రావడం లేదు. మీరు చెప్పినట్టు ఇది బ్రెయిన్కి సంబంధించిందే కాదు, మనసుకి సంబంధించింది. ఈ రెండు ప్రేమ పెళ్ళి నీకొద్దంటున్నాయి. ఏం చేయను? పెళ్లి చేసుకుంటే నేను బ్రతికున్న ఒక శవం మాత్రమే. నాకంటూ ఓ లైఫ్ ఉందనేదే నేను మర్చిపోతానేమో. ఇలా ఉంటూ నాతో పాటు ఇంకొకరి లైఫ్ నాశనం చేయమంటారా? మీరు నా ఏజ్ గ్రూపేగా, చెప్పండి. నా ప్లేస్లో మీరే ఉంటే ఏం చేస్తారు? నువ్వు చెప్పేది నిజమే కానీ అంటుంది డాక్టర్. డాక్టర్, మీకు చాలాసార్లు చెప్పాను, నేను నా లైఫ్ ఇంకొకరి సంతోషం కోసం అడ్జస్ట్ అయి ఉండలేను. అందుకే మా అమ్మ నాన్నల దగ్గర నుండి వచ్చేశాను. నా వల్ల నా తమ్ముడి లైఫ్ చెడిపోకూడదని వాడికి పెళ్లి చేస్తేనే నేను ఇంటికి వస్తానని చెప్పాను. అంతా బాగా జరుగుతుందనే టైంలో ఈ సంజయ్ వచ్చాడు. మొత్తం రివర్స్. మా అమ్మ నాన్నలతో నన్ను మ్యారేజ్ చేసుకుంటానని వాళ్ళలో మళ్ళీ ఆశలు పెంచాడు. నిన్ను తప్పితే ఇంకొకరిని చేసుకోనని ఫిక్స్ అయి కూర్చున్నాడు. He is only son for her mother. వాళ్ళ అమ్మకి ఒకే కొడుకు. నా కారణంగా సంజయ్ లైఫ్ పాడవకూడదు, అందుకని ఇలా చేస్తున్నాను అంటుంది గీత. గీత, నువ్వు చేసేది మోసం. మోసమే కానీ చేయక తప్పడం లేదు అంటుంది గీత. నేను చేసేది మా ఇద్దరి లైఫ్లని ఎక్కడికి తీసుకువెళ్ళి ఆపుతుందో నాకు తెలీదు. ఈ మోసం వల్లనైనా నన్ను మర్చిపోయి ఇంకొకరితో హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తాడేమో అంటుంది గీత. గీత, సంజయ్ మనసు మార్చడానికి ఇంకా చాలా దారులున్నాయి. ఈ దారి తప్పితే ఇంకో దారి లేదు అంటుంది గీత. డాక్టర్, మీకు నా గురించి నేను చెబితేనే తెలిసింది, కానీ సంజయ్కి నేనేమి చెప్పకుండానే తెలిసిపోయాయి. నాకు పెళ్ళంటే ఇష్టం లేదని తనకి తెలుసు. నేనెవర్ని ప్రేమించలేదని తనకి తెలుసు. నేనెలా బిహేవ్ చేస్తానో తనకి తెలుసు. తనకి తెలియంది ఒకే ఒక విషయం ఏంటంటే నేను ఎందుకు పెళ్ళికి ఒప్పుకోవడం లేదనేది. ఈ విషయం తెలిసినా తను నన్నే చేసుకుంటాడు. అది నాకిష్టం లేదు. అందుకే ఇలా చేస్తున్నాను.
ఇది కాకుండా ఏం చెప్పినా ఎన్ని చెప్పినా సంజయ్ మనసు మారదు. ఇప్పుడు నేను చేసేదానికి కారణం తెలిసినా సంజయ్ ఇంకా ఎక్కువగా నన్ను ప్రేమిస్తాడు. అందుకే ఈ విషయం మన మధ్య ఉండాలి. గుడ్ బై డాక్టర్, ఇంకెప్పుడు నేను మిమ్మల్ని కలవను, మీరు నన్ను కలవడానికి ట్రై చేయొద్దు అని చెప్పి గీత బయటకు వస్తుంది. గీత, నువ్వు చేసే ఈ పని సంజయ్ లైఫ్నే కాదు, నీ లైఫ్ని హ్యాపీగా ఉంచాలనుకుంటున్నాను అని అనుకుంటుంది డాక్టర్. ఏంట్రా ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నావు? రోజూ ఉండేదే పెళ్లి టెన్షన్. ఇంటికి అమ్మమ్మ వచ్చిందిగా స్టార్ట్ చేసింది. దానికి ఇంట్లో అమ్మ కూడా సపోర్ట్. పెద్దనాన్న నన్ను వదిలేయని చేతులెత్తేశాడు. ఈ గీత పెళ్లి గురించే కాదు, నాతో మాట్లాడడానికి కలవడానికే ఇంట్రెస్ట్ చూపించడం లేదు. అలా అని గీత చెప్పిందా? కలవాలని ఉంటే నన్ను ఆ రోజే కలిసేది. అప్పటి నుండి నాకు ఒక ఫోన్ లేదు, నన్ను చూడటానికి రాలేదు. గీత చేయలేదు, నువ్వు కాల్ చేయొచ్చుగా అంటాడు అజయ్. కాల్ చేస్తే ఎత్తడం లేదుగా, వారంలో ఎప్పుడైనా చేశావా అని మళ్ళీ అడుగుతాడు అజయ్. అంతకు ముందు చేశానుగా, అప్పుడు కాదు ఇప్పుడు చేయి అంటాడు. నీ మాటలు విని నీ చెల్లికి ఫోన్ చేస్తున్నా, లిఫ్ట్ చేయకపోవాలి అజయ్, నీ పని చెప్తా, ముందు ఫోన్ చేయరా. ఫోన్ రింగ్ అవుతుంది, లిఫ్ట్ చేయలేదు. గీత స్కూటీలో ఇంటికి వస్తుంది. స్కూటీ సైడ్కి పెట్టి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేసిందిరా అంటాడు. మాట్లాడైతే. నేను సంజయ్, నేను నీతో మాట్లాడాలి అంటాడు. హా మాట్లాడు అంటుంది గీత. పర్సనల్గా, ఫోన్లో కాదు అంటాడు. నన్ను ఫస్ట్ టైం మీట్ అయిన ప్లేస్కి రా, నేనక్కడ వెయిట్ చేస్తాను. ఇప్పుడా? మాట్లాడవా? మాట్లాడతాను, వస్తున్నా అని అంటాడు. ఏం మాట్లాడింది అని అంటాడు అజయ్. ఇప్పుడు మాట్లాడతానంటుంది, నేను వెళ్తున్నాను. గీత సంజయ్ కోసం ఎదురు చూస్తుంది. సంజయ్ వస్తాడు. గీత, నీతో సంజయ్ ముందు నేను చెప్పేది విను. సంజయ్, నా లైఫ్ వేరు, నేను నువ్వనుకున్నట్టు కాదు, నీకు కనిపించేటట్టు కాదు. నేను నాకు నచ్చినట్టే చేస్తాను. ఎవరి కోసం నేను నా మనసుకి నచ్చని పని చేయను, ఎవరి కోసం నేను అడ్జస్ట్ అవ్వలేను. అందుకే ఇంట్లో నుండి వచ్చేశాను. ఒకవేళ నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకుంటే నచ్చకపోతే నేను నీతో ఉండలేను. నీకు అర్థమవుతుందా? తెలుసు, నువ్వు చెప్పిన ప్రతి విషయం నాకు తెలుసు అంటాడు సంజయ్. నాకు నీలో నచ్చింది అదే. నీకు తెలియని ఇంకో విషయం చెప్పనా? నీకు నేనంటే ఇష్టం. అబద్ధం, నీ మీద నాకు ఎలాంటి ఇష్టం లేదు. అయితే ఆ రోజెందుకు నా కోసం ఏడ్చావు? అదే నిన్ను కిడ్నాప్ చేస్తే తీసుకొచ్చినప్పుడు కార్లో నన్ను ఒడిలో పడుకోబెట్టుకుని అంటాడు. ఆ రోజు నా వల్ల ఎవరూ ఇబ్బంది పడటం నాకు నచ్చదు. అలాంటిది నా కారణంగా ఎవరికైనా అలా జరగడం బాధగా అనిపించదా అని అంటుంది గీత. అది వదిలే, నా ఫోన్ నెంబర్ నీ ఫోన్లో ఫీడ్ చేసి ఉండదు అని అంటాడు సంజయ్. నీకెలా తెలుసు అంటుంది గీత. నిన్ను కిడ్నాప్ చేసినప్పుడు అజయ్కెందుకు ముందుగా ఫోన్ చేయలేదు, నాకెందుకు ఫోన్ చేశావు చెప్పు? అది అజయ్ నెంబర్ గుర్తుకు లేదు, నీ నెంబర్ గుర్తుంది. అదే ఎందుకు గుర్తుంది?
ఎందుకంటే వాళ్ళంటే నాకు ఇష్టం, అందుకని వాళ్ళ ఫోన్ చేయగానే వాళ్ళ నెంబర్ ఫీడ్ చేసుకున్నాను. కానీ నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీ నెంబర్ నా ఫోన్లో ఉండటం ఇష్టం లేదు. ఎప్పుడైనా మనకేది ఇష్టం ఉండదో అదే ఎక్కువగా బ్రెయిన్లో ఫీడ్ అయి ఉంటుంది. అలానే నువ్వు నాకు ఫోన్ చేసిన ప్రతిసారి నీ మీద కోపంతో ఇంకోసారి ఈ నెంబర్ వస్తే ఫోన్ లిఫ్ట్ చేయకూడదని బ్రెయిన్లో నీ నెంబర్ గుర్తుండిపోయింది అని అంటుంది. ఆన్సర్ దొరికిందిగా, ఓకేనా అంటుంది. నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. నా గురించి నీకు తెలీదు, నాతో పది రోజులుండి చూడు, నేనేంటో తెలుస్తుంది. మధు మధు నీతో ఫోర్ ఇయర్స్ నుండి ఉంటుంది. మధు నువ్వు మంచిదానివని చెప్పిందే. మధుతో ఉన్నట్టు కాదు, ఒక వైఫ్గా ఉంటే నీకు తెలుస్తుంది అంటుంది గీత. ఎందుకు దీన్ని చేసుకున్నాను అనుకుంటావు? అలా అనుకోను, నువ్వే నా ప్రతి జన్మకి భార్యగా కావాలనుకుంటాను. అప్పుడు గీత, సినిమా డైలాగ్ బాగానే చెప్తున్నావు, అనుభవిస్తే తెలుస్తుంది అంటుంది. అనుభవిస్తున్నానని అంటున్నానుగా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానంటున్నానుగా. నీకు నచ్చకపోతే నన్ను వదిలేస్తావు, అప్పుడు నేనేం చేశాను? నా లైఫ్ ఇంతే అని వెళ్ళిపోవాలా? అది వదిలే, నాకు నీతో ఉండటం ఇష్టం లేకపోతే నేనేం చేయాలి? పెళ్లి చేసుకున్నాను, నా లైఫ్ మొత్తం వీడితోనే ఉండాలి, అది నచ్చకపోయినా నీతో ఉండాలా? అవసరం లేదు. నీకు నాతో ఉండటం ఎప్పుడు కష్టం అనిపిస్తుందో అప్పుడు నాకు కారణం కూడా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే ఇప్పుడు చెబుతున్నాను, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నన్ను వదిలేయంటుంది గీత. ఇది చెప్పడానికి నిన్నిక్కడికి రమ్మన్నాను, నువ్వేమైనా చెప్పాలనుకుంటే చెప్పు, ఇదే మన లాస్ట్ మీటింగ్ అంటుంది. గీత రెండు చేతులు పట్టుకుంటాడు సంజయ్. గీత, నన్ను సూటిగా చూసి చెప్పు, నేనంటే ఇష్టం లేదా? నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా? గీత సంజయ్ కళ్ళలోకి సూటిగా చూస్తూ, సంజయ్ నీతో పెళ్లి నాకు ఇష్టం లేదు, నన్ను వదిలే అని గీత వెళ్తుంది. నీకు మనసు లేదు, నువ్వు అసలు ఆడపిల్లవే కాదు, ఎవరినైనా ప్రేమిస్తే నీకు ఈ బాధ తెలిసేది, నువ్వు బండరాయివి అని అంటాడు సంజయ్. గీత వెనక్కి తిరిగి, అవును నేను బండరాయిని, అందుకే నన్ను వదిలేయమంటున్నాను అంటుంది. సంజయ్ గీత దగ్గరికి వస్తాడు. గీత, నువ్వు లేకుండా నేను ఉండలేను. అంతకుముందు నేనే అనేవాణ్ణి, నేనే నా ఫ్రెండ్స్కి సజెషన్ ఇచ్చేవాణ్ణి, ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే ఆ అమ్మాయి కర్మ, నీకు ఇంతకంటే మంచి అమ్మాయి దొరుకుతుందని. కానీ మనం ప్రేమించిన వాళ్ళు మనకి దూరంగా వెళ్తుంటే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుస్తుంది. ప్లీజ్ గీత, నువ్వు నాతో పెళ్లికి ఒప్పుకో, నిన్ను కాకుండా నేను ఇంకెవ్వరిని చేసుకోను, దీనికి అంతటికీ నువ్వే బాధ్యురాలివి అవుతావు అంటాడు సంజయ్. సంజయ్, నువ్వంటే నాకు కొంచెం కూడా ఇష్టం లేదు, అప్పుడు నిన్ను నేను ఎలా పెళ్లి చేసుకోను అంటుంది గీత. గీత, రెండే రెండు క్వశ్చన్స్ అడుగుతాను, వాటికి ఆన్సర్ చెప్తావా అంటాడు సంజయ్. అడుగు అంటుంది. నువ్వెవరినైనా ప్రేమించావా? లేదు. నన్ను కాకుండా ఇంకెవరినైనా పెళ్లి చేసుకుంటావా? అలాగైతే చెప్పు, నేనే నీకు ఒక అబ్బాయిని చూసి మనిద్దరి పెళ్లి ఒకేసారి జరిపిస్తాను అంటాడు.
ఎవరిని ప్రేమించడం లేదు, ఇంకెవరిని పెళ్లి చేసుకుంటానని అనటం లేదు అంటుంది. అప్పుడు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఏంటి ప్రాబ్లం? నిన్ను బాగా చూసుకుంటానా లేదా అనే భయమా? నిన్ను మధ్యలో వదిలేసి వెళ్తాననే అనుమానమా అంటాడు సంజయ్. అప్పుడు గీత, అవును, నువ్వు నన్ను మధ్యలో నన్ను వదిలేస్తావనే భయం, నీ మీద నీ మాటల మీద నమ్మకం లేదు అంటుంది. అదే నిజమైతే నువ్వన్నావే అలాగే నీతో పది రోజులు కాదు సంవత్సరం ఉంటాను. ఈ సంవత్సరం నీకు నా మీద నమ్మకం లేకపోతే నీకు నచ్చినట్టు నువ్వు చేయొచ్చు. గీత సంజయ్ మాటలకి అర్థం కావు. సంజయ్నే చూస్తూ ఉంటుంది. అర్థం కాలేదా? క్లియర్గా చెబుతాను విను. మనిద్దరం పెళ్లి చేసుకుందాం, ఒక సంవత్సరం కలిసుందాం. ఆ సంవత్సరంలో నీకు నా మీద నమ్మకం లేకపోతే విడాకులు తీసుకుందాం. ఆ సంవత్సరంలో నీకు నాతో ఉన్న అవసరం తీరిపోతుంది, అంతేనా? నీకు కావాల్సింది అదేగా అంటుంది గీత. సంజయ్ కోపంతో గీతని చెంప మీద కొట్టబోతాడు. గీత కళ్ళు మూసుకుంటుంది. సంజయ్ చేతులు దించి, నువ్వు ఇన్ని మాటలన్నా నాకు నీ మీద కోపం రావడం లేదే, నిన్ను వదులుకోవాలనుకోవటం లేదు. నీకు మాటిస్తున్నాను, మనకి పెళ్ళైన తర్వాత నీ ప్రమేయం లేకుండా నీ చెయ్యి కూడా తాకను. ఇది నన్ను ప్రాణంగా ప్రేమించే మా అమ్మ మీద ఒట్టు, నేను ప్రాణంగా ప్రేమించే నీ మీద ఒట్టు. ఇప్పుడైనా పెళ్ళికి ఒప్పుకుంటావా? పెళ్ళికి ఒప్పుకుంటాను, కానీ నావి మూడు కండిషన్స్ అంటుంది. ఏంటవి? ఫస్ట్ వన్, మీ ఫ్యామిలీ పర్మనెంట్ ప్రాపర్టీ దేంట్లోనూ నా పేరు కానీ నన్ను కానీ ఇన్వాల్వ్ చేయకూడదు అంటుంది. సెకండ్, ఈ విషయం నీ నా ఫ్యామిలీలో ఎవరికీ తెలియకూడదు, చివరికి మనం విడిపోయిన తర్వాత కూడా. థర్డ్, నా విషయాల్లో వేటిల్లోనూ నువ్వు ఇన్వాల్వ్ అవ్వకూడదు, లైక్ నా జాబ్, నా డ్రెస్సింగ్. ఈ సంవత్సరంలో నేను నీతో సేఫ్గా హ్యాపీగా ఉండగలననిపిస్తే నీతోనే ఉంటాను, లేకపోతే నా దారి నేను చూసుకుంటాను అంటుంది గీత. నాకు ఒక కండిషన్ ఉంది అంటాడు సంజయ్. ఏంటది? ఈ వన్ ఇయర్లో నువ్వు మన మధ్య ఏం జరిగినా నాతోనే ఒక ఇంట్లోనే ఉండాలి. ఓకే, అలానే ఉంటాను అంటుంది. అమ్మ వాళ్ళతో పెళ్లి గురించి మాట్లాడు. రేపు నేను నిన్ను మా అమ్మ పెద్దనాన్న అమ్మమ్మకి పరిచయం చేస్తాను, రెడీగా ఉండు, నేనొచ్చి పికప్ చేసుకుంటాను అంటాడు సంజయ్. గీత ఇంటికి వెళ్తుంది. గీత, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? ఎంతసేపు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయవే, సంజయ్ని కలవడానికి వెళ్ళాను అంటుంది. దేనికి? నువ్వంటే నాకు ఇష్టం లేదు, నన్ను మర్చిపో అని చెప్పడానికా? కాదు, మరి దేనికి వెళ్ళావు అని చిరాగ్గా అంటుంది. సంజయ్ని పెళ్లి చేసుకుంటానని చెప్పడానికి అంటుంది గీత. మధు సంతోషంగా గీత దగ్గరికి వస్తుంది. నిజంగానా అని అంటుంది. హా, రేపు సంజయ్ అమ్మని కలవడానికి వెళ్తున్నాను, తర్వాత పెళ్లికి ముహూర్తాలు పెట్టుకుంటారు. నువ్వు నిజంగా గుడ్ డెసిషన్ తీసుకున్నావు. నేనింత సంతోషంగా ఉన్నానంటే సంజయ్ ఇంకెంత సంతోషంగా ఉన్నాడు. నేను సంజయ్కి ఫోన్ చేస్తాను. సంజయ్ హ్యాపీనెస్ నేను సంజయ్ మాటలలో వినాలి. హాయ్ సంజయ్, గీత నీతో మ్యారేజ్కి ఒప్పుకుందంటగా? అవును, ఆ విషయమే ఆంటీ వాళ్ళకి చెబుదామని వెళ్తున్నాను అంటాడు. ఓకేలే, నేను నిన్ను డిస్టర్బ్ చేయనులే. అజయ్, రామ్, కార్తిక్, సత్య వీళ్ళకి ఈ విషయం తెలుసా? నేను వాళ్ళందరికీ చెప్పనా అంటుంది మధు. వద్దు, నేనే చెబుతున్నాను. ఏంటి గీత ఒప్పుకుందన్న హ్యాపీనెస్ ఏం నీ మాటలలో కనిపించడం లేదు అంటుంది మధు. గీత ఒప్పుకుందనే షాక్లో నుండి ఇంకా బయటికి రాలేదా అంటుంది.
ఏంటి? అవును. సరే, నిన్ను ఇంకేం డిస్టర్బ్ చేయనులే, వెళ్ళి ఆంటీ వాళ్ళకి ఈ గుడ్ న్యూస్ చెప్పు. గీతా, గీతా, నిజంగా ఇదంతా నేను నమ్మలేకపోతున్నాను. మధు సంతోషంతో గీతని పట్టుకుని తిప్పుతూ మాట్లాడుతుంది. ఏంటే హ్యాపీగా ఉండాల్సిన టైంలో డల్గా ఉన్నావు? నిజంగానే ఇష్టపడి పెళ్లికి ఒప్పుకున్నావా? నిజంగానే ఒప్పుకున్నాను అని తడబడుతూ అంటుంది గీత. అయితే ఎందుకు డల్గా ఉన్నావు? అది రేపు ఆంటీని కలవాలి కదా, ఆంటీ ఒప్పుకుంటుందో లేదో అని భయంగా ఉంది అంటుంది. భయమేం అవసరం లేదు, ఆంటీకి నువ్వు కన్ఫామ్గా నచ్చుతావు. నాకు నిద్రొస్తుంది, నేనెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను అంటుంది గీత. మధుకి మాటలలో అర్థమైందంటే అమ్మ అమ్మమ్మ ఈజీగా కనిపెడతారు. సంజయ్ ముఖంలో నవ్వును తెచ్చుకుంటాడు. అమ్మా అమ్మమ్మ గట్టిగా అరుచుకుంటూ లోపలికి వస్తాడు. ఏంట్రా తొందరగా వచ్చావు, గట్టిగా అరుస్తున్నావు? పెదనాన్న ఎక్కడమ్మా? పైన రూమ్లో ఉన్నారు, నీ అరుపులకు వస్తారులే. పెదనాన్న తొందరగా కిందికి రండి. ఏంటి బంగారం ఇంత సంతోషంగా ఉన్నావు, ఏంటి విషయం? మీరిద్దరూ ఇక్కడ కూర్చోండి, పెదనాన్న రాగానే అందరికీ కలిసి చెబుతున్నాను. ఏంటి విషయం సంజయ్? ఏం విషయం? నేను వచ్చేదాకా చెప్పనంటున్నావు, మీరు కూర్చోండి పెదనాన్న. సంజయ్ వాళ్ళ పెదనాన్నని కూర్చోబెడతాడు. అమ్మమ్మ పొద్దున్న ఏమన్నది? గీత నొప్పించడానికి ఏడు నెలలు టైం ఇచ్చింది కదా, ఆ ఏడు నెలలు నీ దగ్గరే ఉంచుకో. గీత పెళ్లికి ఒప్పుకుంది. ఈరోజే నాకు మధ్యాహ్నం నాతో మాట్లాడాలని ఫోన్ చేసింది. అక్కడికి వెళ్ళగానే సంజయ్ని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటున్నానని అంది. రేపే తనని ఇక్కడికి తీసుకువస్తున్నాను. ఓ అమ్మమ్మ, నీకు నీ మనవరాల్ని చూడాలనుంటే రేపు ఇక్కడే ఉండు, చూడాలని లేకపోతే పెదనాన్న నిన్ను ఊర్లో వదిలిపెట్టి వస్తాడు. నేనెందుకు వెళ్తాను, నా మనవరాల్ని చూసే వెళ్తాను అని అంటుంది అమ్మమ్మ. తాతయ్య ఒక్కడే ఉన్నాడన్నావు పొద్దున్న అంటాడు సంజయ్. రేపు ఒక్కరోజు ఒక్కడే ఉంటే ఏం కాదులే, ఆయన చూసుకోవటానికి మీ అత్త వాళ్ళు ఉన్నారులే. నేను రూమ్కి వెళ్తున్నాను, నాకు కొంచెం వర్క్ ఉంది. అజయ్ వస్తే పైకి రమ్మని చెప్పు. అమ్మాయికి ఫోన్ చేయమంటే ఎలాంటి సాకులు చెప్పి చెప్ తప్పించుకుంటున్నాడు చూడు అంటుంది అమ్మమ్మ. నా కొడుకేం అలాంటి వాడు కాదు. ఆంటీ సంజయ్ ఎక్కడా అంటాడు అజయ్. ఇప్పుడే పైకెళ్ళాడు, వెళ్ళు అంటుంది. ఏంటి విషయం, సంతోషంగా కనిపిస్తున్నారు? గీత సంజయ్తో పెళ్లి ఒప్పుకుందంట. రేపు గీతని మాకు పరిచయం చేయడానికి తీసుకువస్తానని చెప్పాడు. నాకు ఈ విషయం చెప్పలేదే, వాడు నా చేతిలో అయిపోయాడు అని అజయ్ సంజయ్ దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా ఈ గుడ్ న్యూస్ నాకెందుకు చెప్పలేదు అని సంజయ్ని చూస్తాడు. డల్గా ఉన్నావేంటిరా, హ్యాపీగా ఉండాల్సిన ఈ టైంలో? టూ ఇయర్స్ నుండి గీత నుండి ఈ మాట కోసమేగా వెయిట్ చేస్తున్నావు. ఈ మాట కోసమే, కానీ ఈ విధంగా గీతని పెళ్లికి ఒప్పిస్తానని అనుకోలేదురా అంటాడు సంజయ్. సంజయ్ అజయ్కి జరిగింది మొత్తం చెబుతాడు. ఎందుకు ఇలా చేశావు, కొన్ని రోజులు వెయిట్ చేసుంటే గీతతో నేను మాట్లాడేవాణ్ణిగా అంటాడు సంజయ్. ఇంకేం చేయను, నాకు గీత ఒప్పుకుంటుందన్న నమ్మకం పూర్తిగా పోయింది. గీత లేకుండా నేను ఉండలేనురా, తన ప్లేస్లో ఇంకెవరిని ఊహించుకోలేను. అందుకే ఇలా చేశాను. నాకు నమ్మకం ఉంది, పెళ్ళైన తర్వాత గీత అభిప్రాయం మారుతుంది. నాతో సంవత్సరం కాదు లైఫ్ లాంగ్ ఉంటానని చెబుతుంది. నాకు ఇదే మంచిదనిపించింది. ఇలా చేస్తేనే గీత నా సొంతం అవుతుంది. ఈ విషయం మన మధ్యనే ఉంచు, ఎవరికీ తెలియకూడదు అంటాడు సంజయ్. మార్నింగ్ ఫోన్ చేస్తున్నారు. ఎవర్రా బాబు నిద్రమత్తులో? హలో ఎవరు? నేను సంజయ్.
ఆ మాట వినగానే నిద్రమత్తు మొత్తం దిగిపోతుంది గీతకి. బెడ్ మీద నుండి లేస్తుంది. హా చెప్పు. నిన్ను అమ్మ వాళ్ళ పరిచయం చేస్తానని చెప్పానుగా, పది గంటలకి నిన్ను తీసుకొని వెళ్తాను. ఈ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను అంటాడు సంజయ్. అలాగే, నేను రెడీ అయి ఉంటాను. మధు ఏం చేస్తున్నావు? ఏంటి సిక్స్కే లేచావు? ఎప్పుడు సెవెన్కి కదా లేచేది. ఏమైంది ఇప్పుడు? వన్ అవర్ ముందు లేచాను అంతేగా. సంజయ్ ఫోన్ చేశాడా? నీకెలా తెలుసు అంటుంది గీత. అలా అర్థమవుతుందిలే, వెళ్ళు ఆంటీ దగ్గరికి వెళ్ళడానికి డ్రెస్ సెలెక్ట్ చేసుకోపో, సారీలో వెళ్తే బాగుంటుందనుకుంటా అంటుంది. నీకెలా తెలుసు? నేను మాట్లాడడం విన్నావా? ఏం వినలేదు, నైట్ చెప్పావుగా ఆంటీని కలవాలని, సంజయ్ ఫోన్ చేశాడని గెస్ చేశాను అంటుంది మధు. నువ్వు దొరికిపోయావు, ఇంకా నాలుగు గంటల టైం ఉంది, రెడీ అవుతానులే. ఈరోజు సండేనేగా, నువ్వు ఒక్కదానివి ఇక్కడుండి ఏం చేస్తావు? నాతో పాటు సంజయ్ ఇంటికి రావచ్చుగా అని అంటుంది గీత. మీ ఇద్దరి మధ్య నేనెందుకు, మీరిద్దరే వెళ్ళండి అంటుంది మధు. వెళ్ళి రెడీ అవుపో అంటుంది. గీత రెడీ అవుతుంది. మధు లోపలికి రా. గీత రెడీ అవుతూ ఉంది. మూడు గంటల నుండి ఇంకా పూర్తి కాలేదు. గీత, సంజయ్ వచ్చాడు అరుస్తుంది. గీత రూమ్లో నుండి బయటకు వస్తుంది. ఎల్లో కలర్ శారీ కట్టుకుంది, జడ వేసుకుంది, బుట్ట బొమ్మలాగా ఉంది. సంజయ్ మధు ఇద్దరూ గీతని చూస్తూ ఉండిపోతారు. మధు ఓకేనా? ఓకేనా కాదు, సూపర్. ఆంటీ నిన్ను ఇలా చూస్తే ఒక్క క్వశ్చన్ కూడా అడగకుండా ఇప్పటికిప్పటికే పెళ్లి చేసేస్తారేమో అంటుంది మధు. అలా ఉన్నావు అని గీత తీసుకొని సంజయ్ ఇంటికి వస్తాడు. ఏం భయపడకు, కూల్గా ఉండు, దిగు అని ఇద్దరూ కలిసి లోపలికి వెళ్తారు. సంజయ్ అందరినీ గీతకి పరిచయం చేస్తాడు. నా మనవరాలు మహాలక్ష్మిలా ఉంది. మీ అమ్మా నాన్న ఏం చేస్తుంటారు? వ్యవసాయం చేస్తారు. అమ్మా నీకేం కావాలో అన్ని విషయాలు బావ చెబుతాడు. గీతని ఏం అడగకు. సంజయ్, నేను గీతతో కొంచెం మాట్లాడాలి, తనకి ఇల్లు చూపిస్తూ మాట్లాడతాను. సరే అమ్మా. మనవరాలా, మీ అమ్మా నాన్నల ఫోన్ నెంబర్ ఇస్తావా? నేను వాళ్ళతో మాట్లాడాలి. అత్తమ్మ, నేను వాళ్ళకి ఫోన్ చేస్తాను, గీతను వెళ్ళని. శ్యామిలి గీతతో మాట్లాడాలని గీతని తీసుకువెళ్తుంది. సంజయ్ అమ్మమ్మ గీత అమ్మా నాన్నలతో గీత జాతకం కోసం ఫోన్ మాట్లాడుతుంది. Thanks రా. ఎందుకు పెద్దనాన్న? నువ్వు బిజినెస్ చేసుకోకపోయినా బిజినెస్ చూసుకోవడానికి కోడల్ని తీసుకొచ్చావుగా. పెద్దనాన్న, ఈ మాట నా దగ్గర అన్నావు, గీత దగ్గర అనకు. ఎందుకురా? తనకి నువ్వు జేకే కంపెనీ ఓనర్ అని తెలీదు, ఇప్పుడే చెప్పాలి. తనకి రిలేషన్స్ మీద, రికమెండేషన్ మీద జాబ్ తెచ్చుకోవడం ఇష్టం ఉండదు. గీత ఇప్పుడు వర్క్ చేస్తున్న కంపెనీలో వర్క్ కంటిన్యూ చేస్తుంది. ఈ విషయం గీతని అడక్కండి. ఓకే, మీ ఇష్టం. అమ్మాయి జాతకం రాసిందారా? లేదండి. సరే, గీత పుట్టిన తేదీ సమయం చెబుతారా? అలాగే చెబుతాం. నారాయణ గీత బర్త్డే డేట్ టైం చెబుతాడు. సరే, నేను పంతులు గారిని అడిగి పెళ్లి తేదీ కనుక్కుంటాను. సరేనండి అంటాడు నారాయణ. గీతని తీసుకుని శ్యామిలి కిందికి వస్తుంది. అందరూ కలిసి భోజనం చేస్తారు. సంజయ్ గీతని అపార్ట్మెంట్లో వదిలిపెట్టడానికి కారులో తీసుకువెళ్తాడు. గీత, నీకు ఒక విషయం చెప్పాలి. చెప్పు అంటుంది.
నాది నీకు చెప్పినట్టు మీలా వ్యవసాయం చేసే కుటుంబం కాదు. తెలుసు, నువ్వు నన్ను కలిసినప్పుడు చెప్పింది అంతా అబద్ధమని. మీ ఇంటికి వచ్చిన తర్వాతే తెలిసింది. వ్యవసాయం చేసుకునే వాళ్ళకి ఆస్తి ఎక్కువ ఉంటుందేమో కానీ వాళ్ళు ఉండని ఊర్లో పెద్ద ఇల్లు ఉండదు. మా పెద్దనాన్న పేరు జయప్రకాష్, జేకే కంపెనీ ఫౌండర్. నీకు నచ్చినట్టే నీ జాబ్ ప్రజెంట్ ఉన్న కంపెనీలోనే కంటిన్యూ చేయవచ్చు. గీత ఏం మాట్లాడకుండా కూర్చుంటుంది. సంజయ్ కూడా ఇంకేం మాట్లాడు. గీతను వదిలిపెట్టి స్టేషన్కి వెళ్తాడు. స్వామి, అమ్మాయికి జాతకం రాపించలేదంట, అందుకని పుట్టిన తేదీ సమయం తీసుకుని వచ్చాను. స్వామిగారు తన శిష్యుణ్ణి పిలిచి తేదీ సమయం ప్రకారం జాతకం రాపిస్తారు. ఈ అమ్మాయి జాతకం గొప్పగా ఉంది. ఈ అమ్మాయి ఎక్కడ ఉన్నా ఆ కుటుంబం ఆయురారోగ్యాలతో సంపదలతో ఉంటుంది. ఈ మనవడికి తగిన జాతకం. వీళ్ళ జాతకాల ప్రకారం వచ్చే నెల పదిహేనవ తారీఖు బాగుంది. స్వామి, ఆ రోజే కళ్యాణం జరిపిస్తాను, నేను వెళ్ళొస్తాను అని సంజయ్ అమ్మమ్మ వెళ్తారు. గురుగారు, ఆ అమ్మాయి జాతకంలో కళ్యాణ యోగమే లేదు, అటువంటిది మీరు కళ్యాణానికి ముహూర్తం కూడా చెప్పారు. నువ్వు చెప్పింది నిజమే, ఆ జాతకురాలికి కళ్యాణ యోగం లేదు. కానీ ఈ జాతకురాలు మాత్రమే ఆమె మనవడిని కాపాడగలుగుతుంది. ఈ జాతకురాలికి ఈ పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు, కానీ అబ్బాయికి తనంటే ప్రాణం. ఆ ప్రేమే అమ్మాయిని పెళ్లికి ఒప్పుకునేలా చేసింది. అదీ కాకుండా ఈ పెళ్లి ఒకరి బలవంతం మీద చేసుకోవడానికి ఒప్పుకుంది. కానీ గురువుగారు, ఈ పెళ్లి జరుగుతుందంటారా? అంతా దైవేచ్ఛ. ఈమె జాతకంలో పెళ్లి చేసుకునే యోగం లేదు, కానీ అతడిని కాపాడాలంటే ఈ జాతకురాలతోనే పెళ్లి జరగాలి. వీరి జీవితాలను ఇలా ఎందుకు కలిపాడో ఆ దేవుడికే తెలుసు అంటాడు పంతులు గారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thanks for watching.